హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏవైతే jagan గారి కేసులు ఉన్నాయో ఇప్పుడు వరకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, గత పన్నెండేళ్లుగా jagan గారి కేసుల మీద ఇంచుమించుగా ఎన్ని ఛార్జీలు అంటే అవి ఒక ఇరవై ఎన్నో ఉంటాయి అనుకోండి, ఇరవై ముప్పై మొత్తం ఆ ఫైళ్ళు అన్నీ కూడాను. కాబట్టి వాటన్ని అన్ని కేసుల మీద ఆ ఇరవై ముప్పై కేసులు ఏవైతే ఉన్నాయో పన్నెండేళ్లుగా జరుగుతున్న కేసులన్నింటికి అసలు ఎండ వచ్చేసింది, లేకపోతే తుది అనేది స్టార్ట్ అయ్యింది అని అనుకునే టైంలో ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తం మళ్ళీ కేసులన్నీ మొదటికి వచ్చినాయండి. అది jagan గారి మాయో, లేకపోతే jagan గారికి కలిసి వచ్చే అంశమో, లేకపోతే jagan గారికి నిజంగా ప్లస్సో తెలియదు కానీ మొత్తానికి ఏదైతే jagan గారి మీద పన్నెండేళ్లుగా కొనసాగుతున్న కేసులన్నీ మళ్ళీ మొదటిగా వచ్చాయి. ఏంటి మొదటికి వచ్చేవి ఏంటి అసలు? ఇప్పుడు వరకు జరిగిన కేసులన్నీ ఆల్రెడీ తీర్పు దశలోకి వచ్చేసినాయి కదా, తీర్పు ఇచ్చేస్తారు కదా, జడ్జిమెంట్ డే వస్తుంది కదా అని అనుకుంటే కనుక మీరందరూ పప్పులో కాలేసినట్టే. ఎందుకంటానంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పన్నెండు సంవత్సరాల నుంచి కేసులు రన్ అవుతూనే ఉన్నాయి. చాలా కేసుల్లో వీళ్ళు ఏంటంటే మాకు సంబంధం లేదు బాబు మహాప్రభు, మమ్మల్ని విడిచిపెట్టేయండి, కాబట్టి మా మీద ఉన్న పిటిషన్స్ తీసేయండి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. ఎలా అంటే తండ్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారు, ఆయన అధికారం అడ్డం పెట్టుకుని jagan గారు చేసినటువంటి క్విడ్ ప్రోకో కానీ లేదా ఏదైతే అధికార దుర్వినియోగం పాల్పడ్డారని పేర్కొంటూ హైకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఈడీలు మొత్తం ఇరవై ఛార్జ్షీట్లు దాఖలు చేశాయి. ఈ ఇరవై ఛార్జ్షీట్లు దాఖలు ఈ కేసులన్నీ సిబిఐ కోర్టులో పన్నెండు సంవత్సరాలుగా జరుగుతూ వస్తానే ఉన్నాయి. మరి ఇంకా ఈ పన్నెండు అయ్యింది, ఇంకెన్ని ఇంకెన్ని సంవత్సరాలు జరుగుతాయో తెలియదు. మరి విచారణ జరుగుతుండగా ఫైనల్ అయిపోయింది, ఇంకా తీర్పులు వచ్చేస్తాయి, ఈ కేసులు ఒక దశకు వచ్చినాయి అని అనుకున్న టైంలో ఏం జరిగిందంటే కనుక ఈ రోజు రేపో ఇస్తారనేటికి ఆ జడ్జి గారికి ఏదో ఒకటి జరగడం, లేకపోతే ఒంట్లో బాగోకపోవడమో, లేకపోతే ఆయనకి రిటైర్మెంట్ వయసు రావడమో, మొత్తానికి ఆ జడ్జి మారిపోవడం, మళ్ళీ ఇంకొక జడ్జి గారు రావడం, జడ్జి గారు వచ్చిన తర్వాత ఆయన ఏమంటారు, నేను మళ్ళీ మొత్తం ఫస్ట్ నుంచి అనాలంటాడు ఆయన. ఆయన వినేసరికి మొత్తం ఆయన ఈయన మొత్తం కేసు తీర్పిచ్చేసరికి ఆయన మారిపోవడం, మళ్ళీ ఇంకొక జడ్జి గారు రావడం, ఆయన కూడా మొత్తం కేసులన్నీ ఫస్ట్ నుంచి వినడం, విన్న తర్వాత మొత్తం అవ్వడం, మళ్ళీ ఈయన వెళ్ళిపోవడం. ఇలాగ ఒక్కడు ఇద్దరు ముగ్గురు కాదండి, నిజంగా ఎంతమంది జడ్జిలు మారారంటే ఎనమండుగురు. చాలా ఆశ్చర్యం ఇది, ఎనమండుగురు జడ్జిలు మారారు ఈ పన్నెండు సంవత్సరాలు. jagan గారి కేసులు వాదించిన తర్వాత విన్న జడ్జిలు, తీర్పును మార్చిన జడ్జిలు ఎనమండుగురు మారారు. కాబట్టి ఇలాగ వచ్చిన జడ్జల్లా కేసులు పూర్తిగా వినడం, మొత్తం తీర్పు ఇస్తారనుకుంటే ఆయన మారిపోవడమో, లేకపోతే ఆయన ఒంట్లో బాగోపోవడమో ఏదో ఒకటి జరగడం, కాబట్టి ఆయన వెళ్ళిపోవడం, ఈ రకంగా కేసులన్నీ వాయిదా పడతానే వస్తున్నాయి. ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది. రీసెంట్గా ఏం జరిగింది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే కనుక ఏంటంటే రీసెంట్గా ఏం జరిగిందంటే పొడిగించిన గడువు ఏంటంటే హైకోర్టు కూడా చెప్పింది ఏమని, పొడిగించిన గడువు కూడా పూర్తయింది, ఏప్రిల్ ముప్పైతో మంగళవారం తీర్పు రావాలి. యాక్చువల్గా అయితే కనుక కోర్టు చెప్పిన ప్రకారంగా అయితే కనుక తీర్పు రావాలి, ఏప్రిల్ ముప్పైకి తీర్పు వచ్చేస్తుంది అనుకున్న టైంలో బాబాయ్ నాకు ఒంట్లో బాగాలేదు అన్నాడు ఆ జడ్జి గారు. ఏ ఏంటంటే నాకు తీవ్రంగా అసలు ఏం బాగుంటలేదని అనేసరికి అప్పుడు ఆయన ఒంట్లో బాగోలేని కారణంగా తీర్పులు సిద్ధం కాలేదు, ఇంకా లేట్ అవుతుందని చెప్పాడు ఆయన. మే నెలలో తీర్పు వస్తుందని, మే ఐదున మే మే నాలుగున మూడున తీర్పు వస్తుంది అనుకున్న టైంలో ఏం జరిగిందంటే కనుక ఆయన లేకపోవడం, దాంతోపాటు ఆయన రిటైర్ అయి ఆయన వెళ్ళిపోవడం, బదిలీ అయ్యి వెళ్ళిపోవడం. కాబట్టి ఆయన తర్వాత బదిలైన కొత్త జడ్జి గారు వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త జడ్జి గారు వచ్చారు. ఆయన ఏం చెప్తున్నారు అంటే కనుక నేను తీర్పు మొత్తం కేసు అంతా ఫస్ట్ నుంచి చూడాలన్నాడు ఆయన. సరిపోయిందిగా, సరిపోయింది కదా. ఇంక ఇంచుమించుగా పన్నెండు అంటే ఇంకా పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు గడిచినా సరే ఆశ్చర్యపోవడం అసలు. వచ్చి వచ్చిన జడ్జి గారు అంతా కేసు వినడం, నేను జడ్జి తీర్పు ఇవ్వాలంటే మొత్తం వినాలి అని అంటాం, ఈ రకంగా జరుగుతుందండి. మొత్తానికి ఆయన కలిసి వచ్చే అంశమో లేకపోతే ఏంటో తెలియదు కానీ ఆయన కేసుల గురించి చూస్తామంటే నిజంగా నవ్వు వస్తుంది నాకు. కాబట్టి ఇదండి ఏంటంటే కొత్తగా ఇంకో ట్విస్ట్ ఒకటి ఉంది. కొత్తగా వచ్చే జడ్జికి రిటైర్మెంట్ వయసు దగ్గర ఉందంట. ఆల్రెడీ ఈయన జస్ట్ మొన్న మే నెలలో వెళ్ళిపోతున్న ఆయనకి బదిలీ వెళ్ళిపోయిన ఆయనతో పాటు ఇంకొక ఆయన కొత్తగా రాబోతున్నారు. ఆ రాబోయే ఆయనకి జడ్జిమెంట్ టైం అదే రిటైర్మెంట్ టైం దగ్గరకు వచ్చిందంట. మరి ఆయన సంవత్సరం ఉంటాడో లేకపోతే ఆరు నెలలు ఉంటాడో తెలియదు కానీ మొత్తం కేసులు ఉన్న తర్వాత ఆయనకి రిటైర్మెంట్ అయిపోతుంది. మళ్ళీ కొత్త ఆయన రావాలి, దాంట్లో డౌటే లేదు. ఏదేమైనప్పటికీ ఇలా జరుగుతుందండి jagan గారి కేసుల గురించి. ఇంక నేను కూడా ఎంత చెప్పినా అలా వెళ్తానే ఉంటుంది కాబట్టి ఇంకా తగ్గించేసి కట్ చేసేసారు ఇంకాను. కాబట్టి ఇది జరగాల్సినటువంటి కేసులు కూడా అలాగే ఎందుకు మరి జరుగుతుందో అర్థం కాదు. చూస్తున్న మీరందరూ కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఈ కేసుల విషయంలో ఖచ్చితంగా తెలియజేయండి. కాబట్టి మీ అభిప్రాయం కోసం నేను ఎదురు చూస్తుంటాను. మర్చిపోద్దు, కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.